Secunderabad task force DCP Surendra media సమావేశం నిర్వహించారు. వీసా గడువు ముగిసి అక్రమంగా ఇండియాలో ఉంటున్న నలుగురు విదేశీయులను హెచ్న్యూ పోలీసులు గుర్తించారు. ఇద్దరు నైజీరియన్లు, ఒకరు టాంజానియా, ఒకరు సూడాన్ దేశస్థులు ఉన్నట్లు తెలిపారు. జాతీయ భద్రతా నేపథ్యంలో వారి వారి దేశాలకు పంపించడానికి ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. వీరికి మాదక ద్రవ్యాల వర్తకులతో సంబంధాలు ఉన్నట్లు పేర్కొన్నారు. కానీ వీరు ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు సాక్ష్యాధారాలు లభించలేదని డీసీపీ సురేంద్ర తెలిపారు.
కనుక్కోగా ఏం తెలిసింది అంటే, ఆమె డ్రగ్ పెడ్లింగ్లో అయితే ఉంది, బట్ ఎట్ ప్రజెంట్ ఆమె దగ్గర దొరకలేదు అప్పట్లో. దాంతో మేము అసలు ఆమె డీటెయిల్స్ ఏంటి, ఆమె ఆన్ what basis ఇక్కడ ఉంటుంది ఏంటి అని చెప్పి వివరాలు తెలుసుకోవడానికంటూ మేము ప్రయత్నించాం. ప్రయత్నిస్తే మాకు తెలిసింది ఏంటంటే, ఆమె ఆల్రెడీ వీసా ఎక్స్పైర్ అయిపోయి ఆల్మోస్ట్ I think 6 ఇయర్స్గా ఓవర్ స్టేలో ఉంది. సో పాస్పోర్ట్ ఉంది కానీ వీసా ఎక్స్పైర్ అయిపోయింది. ఆమె బేసికల్గా టాంజానియన్ పర్సన్. సో ఆమె టూరిస్ట్ వీసా పైన ఇండియాకి రావడం జరిగింది 2017లో. మళ్ళీ తిరిగి 2018లో వాళ్ళ కంట్రీకి వెళ్ళి 2019లో తిరిగి వచ్చింది. సో అప్పుడు అగైన్ అదే టూరిస్ట్ వీసాతో ఉంటే నవంబర్ 2019లో ఆమె వీసా ఎక్స్పైర్ అయిపోయింది. అప్పటి నుంచి she is overstaying in our country and ఇట్లాగా బెంగళూరు అండ్ హైదరాబాద్లో ఉంటూ ఉంటుంది. అండ్ ఆమె చేసే పని ఏంటంటే, అంటే ఎట్లాగా ఆమె లైవ్లీహుడ్ ఏంటి అది అని అడగ్గా, ఇన్నాళ్ళు ఎలా ఉంటున్నారు, చేసే ప్రొఫెషన్ ఏంటి ఏది అంటున్నాగా.